హనీ డ్యూ ఫ్రీ స్కూల్ డే కేర్ రెండవ బ్రాంచ్ ను స్థానిక గొడారి గుంటలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ, భార్యాభర్తలు ఇద్దరూ పనిచేస్తేనే గాని ఇల్లు గడవని ఈ రోజుల్లో తల్లిదండ్రులాగా పిల్లల్ని చూడ్డానికి, చదివించడానికి ఒక అడుగు ముందుకేసి ప్రీ స్కూల్ను ప్రారంభించడం ఆనందంగా ఉందని, పిల్లలకి ఉన్నత స్థాయి ఫౌండేషన్ వేయడానికి ప్రీ స్కూల్ చాలా మంచిదన్నారు. రెండవ బ్రాంచ్ ప్రారంభించడం అంటే ఖచ్చితంగా మొదటి బ్రాంచ్లో పిల్లల్ని బాగా చూస్తున్నారని భావించవచ్చన్నారు.
ఈ సందర్భంగా హనీ డ్యూ ప్రీ స్కూల్ కరెస్పాండెంట్ మచ్చా బుజ్జిబాబు మాట్లాడుతూ, గత 4 సంవత్సరాలుగా గైగోలుపాడు మొదట బ్రాంచ్లో మంచి సేవలందించామన్నారు. పిల్లలతో జాగ్రత్తగా ఆటపాటలు ఆడించి వారి భవిష్యత్తుకు మంచి ఫౌండేషన్ వేయాలని సిబిఎస్ఈ కోర్సు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సివైఎఫ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ బిహెచ్వి మూర్తిరాజు, మూడవ APSP admin superintendent Anil Johnson, SC corporation state మాజీ director Janga Gagarin, Madiga corporation state director Valluri Raja, Janasena నాయకులు పాండ్రంగి రాజు, నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ జిల్లా అధ్యక్షులు మూసా అబ్రహాం, సివైఎఫ్ నాయకుడు విజయభాస్కర్, తెలుగు రవి, pastor Venkatrao, honey dew pre school principal మచ్చ శాంతకుమారి, స్కూల్ సిబ్బంది సౌజన్య, వినీల, పేరెంట్ నూకరత్నం తదితరులు పాల్గొన్నారు.
క్లాప్స్ కొట్టి వారిని అభినందిద్దాం. చివరిగా చిన్న ప్రార్థన చేస్తాను, వెంకటరావు గారు ఆశీర్వదిస్తారు. ప్రియమైన తండ్రి, ఈ విధంగా ఓపెన్ చేయడానికి సహాయం చేశారు, దీవించండి. స్టాఫ్ని, కిడ్స్ని ఆశీర్వదించండి. మా ప్రియమైన ఎమ్మెల్యే గారు, వారి సహబృందాన్ని దీవించండి. ఈరోజు నియోజకవర్గ కృపను తోడుగా ఉంచండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి.
సర్వాధికారి అయిన తండ్రి, కృప, అన్యోన్యత, పరిశుద్ధాత్మ
నమస్కారం అండి. నా పేరు నూకరత్నం. నేను వర్క్ స్కూల్ని. మా పాపని 11th month నుంచే ఈ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది డే కేర్కి. మేడం చాలా కేర్ఫుల్గా చూసుకుంటారు ఫస్ట్ నుంచి కూడా. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచే మేడంని అడిగాను, డే కేర్ ఉందా మేడం, డే కేర్ ఉందా అంటే ఉందని చెప్పారు. 11th month 10 months complete అవగానే స్కూల్లో వేసేయడం జరిగింది. 11th month నుంచి చాలా కేర్గా చూసుకున్నారు, నాకన్నా కేర్గా చూసుకుంటారు మేడం. మా పాప ఇప్పుడు నా దగ్గర ఉందంటే ముందు మేడం దగ్గరికి వెళ్ళిపోద్ది, నా దగ్గరికి రాదు, అంతలా అలవాటు అయిందనమాట. చాలా కేర్గా చూసుకుంటారు. ప్లస్ రైమ్స్ అన్నీ కూడా తనకి వచ్చేసేలాగా నోటితో చెప్పలేకపోతుంది, కానీ ఎక్స్ప్రెషన్ అంటే మాటలు తిరగకపోయినా సరే అది ఏదనేది తెలిసిపోతుంది తనకి. చాలా బాగా చూసుకుంటారు. ఫుడ్ పెట్టడం అది నేనే పెట్టలేను, వాళ్ళు ఏదో విధంగా పెట్టేస్తారు. వెయిట్ లాస్ అది ఏమీ లేకుండా చాలా హెల్తీగా బాగా ఉంటుంది. అందుకని ప్లే స్కూల్ అయ్యే వరకు ఇక్కడే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. Thanks.